ప్రోటాన్ కంపెనీలోకి ఎంటర్ అయిన అభినవ్ అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ కలిసి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఆ ఆఫీస్ని ఒక క్లబ్గా మార్చడం చూసి ఒళ్ళు మండిపోయింది. ఎవర్రా నువ్వు అని అభినవ్ మీదకి ఒకడొచ్చాడు. అసలు నువ్వెవరో ముందు చెప్పు, ఈ ఆఫీస్ ఇలా ఉండడానికి రీజన్ ఏంటో చెప్పు అని అతన్ని స్ట్రాంగ్ క్వశ్చన్ చేశాడు అభినవ్. ఆ డర్టీ ఫెలో మొహంలో సీరియస్నెస్ తగ్గిపోయి చిన్న స్మైల్ వచ్చింది. ఎవడు బ్రో నువ్వు? ఎక్కడికొచ్చి ఎవరిని ఏమడుగుతున్నావో అసలు నీకేమైనా ఐడియా ఉందా? ఫుల్గా తాగేసి ఉంటే తప్ప నీలో ఇంత సహనం నిద్రలేవదని నా డౌటు. ఏ బ్రాండ్ ఏంటి మనదే అని వెటకారంగా అడిగాడు. వాళ్ల వైపు అసహ్యంగా చూసిన అభినవ్, నీకు ఒంటి మీద స్పృహ ఉందా? ఏం చేస్తున్నారో కనీసం మీకనే తెలుసా? ప్రోటాన్ కంపెనీకి బయట చాలా మంచి పేరుంది. ఇక్కడ జాబ్ దొరికితే లైఫ్ సెట్ అయిపోతుంది అని బయట ఎంతోమంది నిరుద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారు, మీకు తెలుసా అని కోపంగా అరిచాడు. ఏంట్రా మాకు లెక్చర్ ఇస్తున్నావు అంటూ అభినవ్ కాలర్ పట్టుకుని అతని కళ్ళలోకి సీరియస్గా చూసిన అతను, ఈ రంజిత్ని క్వశ్చన్ చేసి సేఫ్గా బయటికి వెళ్ళిన వాడు ఒక్కడూ లేడు. సాయంత్రం ఇంటికి క్షేమంగా వెళ్ళాలంటే నా ముందు తల దించుకో, అడ్వెంచర్లు చేస్తే లైఫ్ పంక్చర్ అయిపోద్ది అని వార్నింగ్ ఇచ్చాడు. దాంతో భయపడినట్టు నటించిన అభినవ్, అంటే ఆల్ సెక్రటరీస్ హెడ్ మీరేనా రంజిత్ సార్? మిమ్మల్ని ఇంత తొందరగా కలుస్తానని అస్సలు అనుకోలేదు అని కొంచెం గాబరాగా అన్నాడు. రంజిత్ వెనుక ఉన్న బ్యాచ్ అందరూ పగలబడి నవ్వడం మొదలుపెట్టారు. అభినవ్ కాలర్ వదిలేసిన రంజిత్ కూడా నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుతూ, ఓర్ని ఈడు సింహం తోలు కప్పుకున్న కుక్కరా, వీడి బిల్డప్ చూసి మనల్ని ఎదిరించే స్టామినా ఉన్నాడు అనుకున్నాను అన్నాడు. వెనక ఉన్న బ్యాచ్ నుండి ఒక లేడీ ముందుకొచ్చి రంజిత్కి క్లోజ్గా నిలబడి అభినవ్ వైపు స్మైల్గా చూస్తూ, మేబీ వీడు న్యూ రిక్రూట్ అనుకుంటా రంజిత్ అని పొగరుగా అంది. ఎస్, వీడు కూడా ఈ చెరువులో ఈదడానికి వచ్చిన చేప, కానీ ఇక్కడ తిమింగలం ఉందని అమాంతంగా మింగేస్తుందని తెలియదు పాపం అంటూ నవ్వాడు ఒకడు. చిల్ బ్రో, నా గురించి తెలుసుకున్నాక వాడే నా దారిలోకి వస్తాడు అంటూ టేబుల్ మీద ఉన్న వైన్ బాటిల్ ఓపెన్ చేసి గ్లాస్లో పోస్తూ, లాస్ట్ పెగ్గిచ్చే కిక్కు సూపర్గా ఉంటుంది అంటూ సోఫాలో రిలాక్స్డ్గా కూర్చున్నాడు రంజిత్. పార్టీలో మళ్లీ జోష్ పెరిగింది. అరుస్తూ అందరూ డ్రింక్ చేస్తున్నారు. పార్టీలో ఉన్న కొద్దిమంది ఆడపిల్లలు రంజిత్ చుట్టూ చేరి అతన్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. అభినవ్కి తెక్కెక్కువైంది. Will you please stop this nonsense అని గట్టిగా అరిచాడు. నీకెవరూ ఆన్సర్ చేయరు మిస్టర్ న్యూ జాయినీ, నువ్వు ఎంత అరిచినా గోల చేసినా ఉపయోగం లేదు అని అభినవ్ వెనక నుంచి ఒక అమ్మాయి గొంతు వినిపించింది.
అభినవ్ వెనక్కి తిరిగి ఆమె వైపు చూశాడు. ఇందాక కార్నర్ టేబుల్ దగ్గర రంజిత్ని లిప్ లాక్ చేస్తూ కనిపించిన అమ్మాయి ఆమె. ఆమెను చూసి చిరాగ్గా మొహం పెట్టాడు అభినవ్. కాని ఆమె అదేం పట్టించుకోకుండా తన లూజ్ హెయిర్ని విసురుగా వెనక్కి తోసేసి, రంజిత్ని తక్కువ అంచనా వేయకు. ఈ ఆఫీస్లో అందర్నీ శాసించే పొజిషన్ అతంది. నువ్వు వెతుకుతున్న సెక్రటరీ హెడ్ కంటే రంజిత్ పవర్ఫుల్. నువ్వు నీ జాబ్ సేఫ్గా ఉండాలంటే రంజిత్తో మంచిగా ఉండడం బెటర్ అని సలహా ఇచ్చింది. ఆమె మాటలు విన్నాక రంజిత్ సెక్రటరీ హెడ్ కాదని అభినవ్కి అర్థమైంది. దాంతోపాటు ఆమె మీద అసహ్యం కూడా పెరిగి, అందుకేనా ఇది ఆఫీస్ అని కూడా మర్చిపోయి రంజిత్తో చీప్గా బిహేవ్ చేస్తున్నావు, సెల్ఫ్ రెస్పెక్ట్ వదిలేసినందుకు సిగ్గుగా లేదా అని మొహం మీద కొట్టినట్టు అడిగాడు. షటాప్, నా గురించి నీకు అనవసరం, నీ పన్ను చూసుకో అని కోపంగా అంది. నా పనేంటో నాకు తెలుసు, కాసేపట్లో నీకు కూడా అర్థమవుతుంది అని ఆమెకు అభినవ్ ఆన్సర్ చేస్తూ ఉండగా భళ్ళుమని గ్లాస్ పగిలి ముక్కలైన సౌండ్ వినిపించింది. వెనక్కి తిరిగి చూసిన అభినవ్కి చేతిలో డ్రింక్ ఫినిష్ చేసి గ్లాస్ని నేలకి బలంగా విసిరికొట్టిన రంజిత్ కనిపించాడు. పక్కనే ఉన్న మరో అమ్మాయి భుజాన్ని గట్టిగా పిసుకుతూ the party is over అని అనౌన్స్ చేసిన రంజిత్ అభినవ్ వైపు చూస్తూ, అరే న్యూ జాయినీ, ఇదంతా క్లీన్ చేయరా, ఇదే నీకు ఫస్ట్ డే డ్యూటీ, ఈరోజు రాత్రి పార్టీకి రెడీగా ఉండాలి రోయ్ ఈ రూము అని ఆర్డర్ వేశాడు రంజిత్. రంజిత్కి కిస్ ఇచ్చిన ఆ అమ్మాయి జాబు కోసమే రంజిత్కి లొంగిపోయిందని అభినవ్కి అర్థమైంది. రంజిత్కి గుణపాఠం చెప్పాలని డిసైడ్ అయిన అభినవ్, అలాగే సార్, ఇప్పుడే క్లీనింగ్ మొదలు పెడతాను అంటూ డోర్ వైపు జంప్ చేసి డోర్ లాక్ చేసి కీ తన పాకెట్లో వేసుకున్నాడు. రేయ్, డోర్ లాక్ చేసావేంట్రా అని రంజిత్ గట్టిగా అరిచేలోపు అతని వైపు దూసుకెళ్లిన అభినవ్ అతని మొహం పగిలేలాగా ఒక్క పంచిచ్చాడు. ఆ ఫోర్స్కి రంజిత్ ముక్కు పగిలింది. అమ్మా అంటూ మొహాన్ని రెండు చేతుల్లో పట్టుకుని కిందకి జారిపోయాడు రంజిత్. అతని కాలర్ పట్టుకుని పైకి లేపిన అభినవ్, ఆఫీస్లో పనిచేయడానికి వచ్చిన అమ్మాయిలతో ఆటలేంట్రా అంటూ రంజిత్ మెడ మీద ఒక్క కిక్కిచ్చాడు. మొదలు నరికిన చెట్టులాగా కూలిపోతూ, రేయ్ చూస్తారేంట్రా, వీణ్ణి ఆపండి అని గట్టిగా అరిచాడు రంజిత్. అప్పటి వరకు స్టాట్యూల్లా నిలబడిన అందరూ ఉలిక్కిపడి అభినవ్ మీదకి ఉరికారు. ఆఫీస్ని పబ్బులాగా మార్చారు కదరా, మీ అందరికీ మూడింది వాళ్ళ అంటూ ఒక్కొక్కళ్ళని ఇరగదీశాడు అభినవ్. వాళ్ళు తాగిన మత్తు దిగే వరకు వరుసపెట్టి ఉతికి గది మధ్యలో పడేశాడు. అమ్మాయిలందరూ ఒక మూలన నిలబడి భయంతో చూస్తున్నారు. వాళ్ల వైపు అసహ్యంగా చూసిన అభినవ్, మనిషికి క్యారెక్టర్ ముఖ్యం, వీడు హెరాస్ చేయడానికి ట్రై చేసినప్పుడు చెప్పుతో కొట్టుంటే మీ మీద నాకు రెస్పెక్ట్ ఉండేది, వాడి లుచ్చా పనులకు మీరు సహకరిస్తారా అని కోపంగా అరిచాడు.
గర్ల్స్ అందరూ భయంతో బిగుసుకుపోయారు. రంజిత్ మీద ఇంకా కోపం ప్రదర్శిస్తూ, నిన్నెంత తన్నినా నా కోపం తీరడం లేదురా, నిన్నేదోటి చెయ్యాలి అంటూ చుట్టూ వెతికి ఖాళీ విస్కీ బాటిల్ అందుకొని, దీంతో నీ నెత్తి పగలగొడతాను అని ఆవేశంగా అతని మీదకు వెళ్ళాడు అభినవ్. వెంటనే అలర్ట్ అయిన రంజిత్ రెండు చేతుల దగ్గరకు చేర్చి దండం పెడుతూ, సారీ బ్రో, నువ్వు వెతుకుతున్న సెక్రటరీ హెడ్ని నేను కాదు. ఇది సెక్రటరీ హెడ్ ఆఫీస్ కాదు, ఇది ఒక పార్టీ రూము. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళని ఏడిపించడం నాకు సరదా. నిన్ను కూడా టీజ్ చేద్దామని ఇలా ప్లాన్ చేశాను. రిసెప్షనిస్ట్ని మేనేజ్ చేసి 10th ఫ్లోర్కి రప్పించాను. నువ్వు నా బెండి తీసావు అని ఏడుపు గొంతుతో అన్నాడు. అది నమ్మశక్యంగా లేకపోయినా కొంచెం బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇస్తూ, బొక్కలెరగనందుకు సంతోషించు, లేచి ఈ రూమ్ క్లీన్ చేయి, నేను హెడ్ని మీట్ అయి వస్తాను అని చెప్పి వెనక్కి తిరిగాడు అభినవ్. క్లీనింగ్ కోసం స్టాఫ్ ఉన్నారు, వాళ్ళని పిలుస్తాను అని రోషంగా అన్నాడు రంజిత్. టేబుల్ మీద పెట్టబోతున్న ఖాళీ వైన్ బాటిల్ని వెనక్కి తిరగకుండానే విసిరాడు అభినవ్. అది రంజిత్ మోకాలికి బలంగా తగిలి కింద పడి పగిలింది. అమ్మా అని నొప్పితో అరిచాడు రంజిత్. నీకు గంట టైం ఇస్తున్నాను, మొత్తం నీట్గా ఉండాలి, కావాలంటే ఈ వెధవల హెల్ప్ తీసుకో అంటూ వాళ్ల వైపు చూసి, ఏంటి శుభ్రం చేస్తారా లేదా అని గదిమినట్టు అడిగాడు అభినవ్. భయంతో ఒక్క అడుగు వెనక్కి జరిగిన అందరూ తలలూపారు. అది చూసి గుడ్ అంటూ డోర్ దగ్గరికెళ్ళాడు అభినవ్. అసలెవరు బాసు నువ్వు అని భయంగా అడిగాడు రంజిత్. మీ కొత్త మొగుణ్ణే <laughs> అని నవ్వేసి, ఇంతకీ హెడ్ ఎక్కడున్నాడ్రా అని అడిగాడు అభినవ్. 5th floor, లిఫ్ట్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది అని గబగబా చెప్పాడు గోడ కానుకొని ఉన్న ఒక ఎంప్లాయీ. గుడ్, నచ్చావు, అందుకే నీకు క్లీనింగ్ డ్యూటీ లేదు, అందర్నీ సూపర్వైజ్ చేయి అని నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభినవ్. అభినవ్ బయటకు వెళ్ళగానే రంజిత్ మొహంలో ఆక్రోశం కనిపించింది. రంజిత్ని కిస్ చేసిన అమ్మాయి కొంచెం ధైర్యం తెచ్చుకుంటూ అమ్మాయిలందరినీ ఉద్దేశిస్తూ, కమాన్ గర్ల్స్, let's go, ఇక నుంచి టీజింగ్ ర్యాగింగ్ అని మనల్ని ఎవ్వరు ఏడిపించినా భయపడాల్సిన అవసరం లేదు అంటూ అందరినీ ఇన్స్పైర్ చేసి బయటికి తీసుకెళ్ళింది. బ్రో, క్లీనింగ్ స్టార్ట్ చేయండి, వాడు మళ్ళీ వచ్చినా వస్తాడు అని ఒకరికొకరు చెప్పుకుంటూ రూమ్ సర్దడం మొదలుపెట్టారు మిగిలిన వాళ్ళు. ఈసారి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా 5th ఫ్లోర్కి వెళ్ళిన అభినవ్కి సెక్రటరీ హెడ్ ఉండే క్యాబిన్ ఈజీగానే దొరికేసింది. 10th floor తప్ప మిగిలిన అన్ని ఫ్లోర్స్లో యాజ్ యూజువల్గా కార్పొరేట్ కంపెనీ స్టైల్ వర్క్ నడుస్తుంది అని అభినవ్కి అర్థమైంది. అక్రమ్తో మాట్లాడి ఈ రంజిత్ సంగతి తేల్చాలి, వీడెందుకు ఇలా తయారయ్యాడో తెలుసుకోవాలి అని అనుకుంటూ క్యాబిన్ డోర్ మీద నాక్ చేయగానే కమిన్ అంటూ లోపల నుండి ఒక లేడీ వాయిస్ వినిపించింది. కొద్దిసేపటి క్రితం అతను చూసిన రూమ్ కంటే ఇది లగ్జరీగా ఉంది. పొడుగ్గా ఉన్న టేబుల్కి అటువైపున ఉంది ఒక లేడీ. గుడ్ మార్నింగ్ మ్యామ్ అని విష్ చేశాడు అభినవ్. గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తూ తల ఎత్తిన ఆమెను చూసి అభినవ్ షాక్ అయ్యాడు. ఆమె ఎవరో కాదు, ఇక్బాల్తో మాట్లాడుతూ హోటల్ దగ్గర కనిపించిన Rani. What can I do for you అని బ్లాంక్ ఫేస్తో అడిగింది రాణి.
I'm Abhinav Sharma, Akram sir company నుంచి ట్రాన్స్ఫర్ మీద వచ్చాను. ఇక్కడ నాకు సెక్రటరీ పోస్టు అలాట్ చేసినట్టు మెయిల్ వచ్చిందండి అని చెప్పాడు అభినవ్. ఆహా అంటూ తల ఊపిన రాణి తన సిస్టంలో కన్ఫర్మ్ చేసుకుని టేబుల్ మీద ఉన్న ఫోన్ తీసి ఎవరికో డైల్ చేసి, hello Preethi, come to my cabin అని ఆర్డర్ వేసింది. వెంటనే అభినవ్ వైపు సీరియస్గా చూస్తూ, మీరు ప్రీతితో వెళ్ళండి, మీరు పనిచేయాల్సిన ఆఫీస్కి మిమ్మల్ని తీసుకెళ్తుంది అని ఆర్డర్ వేసింది. ఆమె మాటలు అభినవ్కి కన్ఫ్యూజన్గా అనిపించాయి. నాకేం అర్థం కాలేదు మ్యామ్, నేను ఈ ఆఫీస్లో సెక్రటరీ పోస్ట్ కోసం వచ్చాను, సో వేరే ఆఫీస్కి వెళ్ళమంటున్నారేంటి అని అయోమయంగా అడిగాడు. మిమ్మల్ని కంపెనీ మేనేజ్మెంట్ రిక్రూట్ చేయడమే నాకు పెద్ద మిరకల్ మిస్టర్ అభినవ్. మా కంపెనీలో కొత్త సెక్రటరీ పోస్టు క్రియేట్ చేయాల్సినంత వర్క్ లేదు, మీ నీడ్ మాకు లేదు, ఆల్రెడీ ఉన్నవాళ్లకే పని తక్కువగా ఉంది, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక మరో కంపెనీకి పంపుతున్నాను అని చెప్పింది రాణి. అభినవ్ షాక్ అయ్యాడు. ఆమె మీద నిఘా పెట్టడానికి వస్తే ఆమె తనని దూరంగా పంపుతోంది. అభినవ్ ఫేస్లో రకరకాల ఎమోషన్స్ మిక్స్డ్గా కనిపించడం చూసిన Rani, you please relax Abhinav, ఆ కంపెనీ కూడా మందే, పైగా అక్కడ మీకు మేనేజర్ పోస్టు కన్ఫర్మ్ చేశాను అని దృఢంగా చెప్పింది. తన సొంత కంపెనీలో పరిస్థితులు ఇంత వింతగా మారడం చూసిన అభినవ్ ఆమె వైపు నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయాడు. అదే టైంలో తన హోటల్లో తన కోసం స్పెషల్గా నిర్మించిన లగ్జరీ సూట్లో కూర్చొని ఆరాటంగా ఎవరికోసమో వెయిట్ చేస్తున్నాడు ఇక్బాల్. డోర్ తీసుకుని లోపలికి ప్రవేశించిన ఒక వ్యక్తి తన చేతిలో ఉన్న కొన్ని స్కెచ్లను ఇక్బాల్కి అందించాడు. ఆత్రంగా వాటిని అందుకుని ఒక్కో స్కెచ్చు పరీక్షగా చూసిన ఇక్బాల్ కోపంతో రగిలిపోయాడు. స్కెచ్లన్నీ ఉండలా గట్టిగా నలిపి ఎదురుగా నిల్చున్న వ్యక్తి మొహం మీదకి బలంగా విసిరి, నేను టైగర్ ఫోటోలు సంపాదించమని నీకు ఆర్డర్ వేశాను. పోలీసు వాళ్ళు చెప్పే పోలికల్ని బట్టి ఆర్టిస్ట్ గీసే సింపుల్ పెన్సిల్ స్కెచ్ల్లాగా ఏదేదో గీయించావు, ఏం ఉపయోగం వీటి వల్ల అని కోపంగా అరిచాడు. ఎదురుగా ఉన్నవాడికి అప్పటికే అర ఎకరం తడిచిపోయింది. నేను ఆల్రెడీ చాలా ట్రై చేశాను సార్, కానీ హైదరాబాద్ సిటీలో ఎవ్వరూ టైగర్ని డైరెక్ట్గా చూడలేదంట, ఫోటో దొరకడం ఇంపాసిబుల్ సార్ అని చెప్పాడు ఆ వ్యక్తి. దాంతో ఇంకా ఒళ్ళు మండిన ఇక్బాల్ కోపంతో లేచి అతని చెంప పగలగొట్టాడు. ఎవ్వరూ చూడని మనిషిని స్కెచ్ ఎలా గీయించోరా? ఒక బొమ్మకు రెండో దానికి ఏమైనా సంబంధం ఉందా? ఐదుగురు ఆర్టిస్టులని కూర్చోబెట్టి 5 రకాల పెన్సిల్ స్కెచ్లు వేయించావా? ఒకదాంతో ఇంకోటి అసలు మ్యాచ్ అవుతుందా అని అరిచాడు. దాంతో తత్తరపడిన ఆ వ్యక్తి పగిలిన చెంపను బాగా తడుముకుంటూ, I'm very sorry sir, మీ ఒత్తిడి తట్టుకోలేక ఒక ట్రైల్ వేశాను అని చెప్పాడు. ఇంకోసారి నా కళ్ళ ముందు కనబడితే నిన్ను నరికి కేజీలు లెక్క నమ్మేస్తాను, పో బయటికి అని తిట్టాడు ఇక్బాల్. సరిగ్గా ఆ మూమెంట్లోనే డోర్ తీసుకుని లోపలికొచ్చాడు ఇషాంత్. అనన్యను ఏడిపించడానికి ట్రై చేసినప్పుడు అభినవ్ అతని చెంప మీద కొట్టిన దెబ్బ ఇంకా మచ్చగా కనిపిస్తూనే ఉంది.
Good news boss, tiger photo నాకు దొరికింది అంటూ గర్వంగా తన దగ్గర ఉన్న ఫోటోను ఇక్బాల్ చేతికి అందించాడు ఇషాంత్. వాట్, నిజంగా టైగర్ ఫోటో దొరికిందా అని ఎక్సైటింగ్గా అంటూ ఫోటో అందుకున్న ఇక్బాల్ అది చూసి అదిరిపడ్డాడు. అప్రయత్నంగానే తన కళ్ళజోడు తీసేసి ఫోటో వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. ఇషాంత్ తెచ్చిన ఫోటో ఎవరిది? రాణి చెప్పిన కంపెనీలో అభినవ్ జాయిన్ అవుతాడా? అభినవ్ని వేరే ఆఫీస్కి పంపడంలో రాణి ఆంతర్యం ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.